హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎండు మామిడికాయ ముక్కలతోటి పప్పు, అందులోకి నలుచుకోవడానికి టేస్టీగా బంగాళదుంప వేపుడిని చూపిస్తానండి. ఈ విధంగా పప్పుని ప్రిపేర్ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు వరకు ఎండు మామిడికాయ ముక్కల్ని తీసుకోవాలి. ఇందులో సాల్ట్ ఆల్రెడీ వేసి ఉంటుంది కాబట్టి మనం పప్పులో వేయనవసరం ఉండదండి. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఈ విధంగా నానబెట్టుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి తగినట్లుగా వెల్లుల్లి, పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మరొకసారి స్టవ్ వెలిగించుకుని పప్పుని దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ప్యాన్ పెట్టుకుని పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు దంచిన వెల్లుల్లి, ఒక పావు స్పూన్ ఇంగువ పొడిని వేసుకోవాలి. మెంతులు వేయడం వలన పుల్లటి పప్పుల్లోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకుని వేసుకుని మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది పప్పుకి ఎక్కువగానే పడుతుందండి. పుల్లటి పప్పు కదండి, కారం ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పప్పు వేసుకుని కలుపుకోవాలి. మామిడికాయ ముక్కల పులుపుని బట్టి పప్పు అనేది వేసుకోవాలండి. కొన్ని మామిడికాయ ముక్కలు చాలా పుల్లగా ఉంటాయి కదండి, దాన్ని బట్టి మనం కందిపప్పు అనేది వేసుకోవాలి. సాల్ట్ ఏమీ తగ్గదండి, కరెక్ట్గా సరిపోతుంది. కారమే ఇంకా అవసరం పడుతుందండి. ఇప్పుడు బంగాళదుంప వేపుడిని సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా వాటర్లో బంగాళదుంపని సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, పావు స్పూను పసుపు, రుచికి తగినంత కారం, సాల్ట్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై. బంగాళదుంప వేపుడు చేసేటప్పుడు లేదంటే ఎటువంటి వేపుళ్ళైనా చేసేటప్పుడు ఆయిల్గా అనిపిస్తే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసి కలిపినట్లయితే కార్న్ఫ్లోర్ ఆయిల్ని పీల్చేస్తుందండి. అంతేకాకుండా ఫ్రై క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా బంగాళదుంప వేపుడు ఇంకా ఎండు మామిడికాయ ముక్కలతోటి పప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పప్పుని కలుపుకుని ఫ్రై అద్దుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.